ఈ రోజు విడుదల చేసిన సిబిఎస్ఈ పదవ తరగతి ఫలితాలలో ఓవెల్ పద్దెనిమిది సిబిఎస్ఈ పాఠశాల విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల స్థాయి ఫలితాలలో పోలిశెట్టి హిమశ్రీ నాలుగు వందల డెబ్బై నాలుగు మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. ఎస్కే నేహాబాను నాలుగు వందల అరవై మార్కులతో ద్వితీయ స్థానం, మామిడి కార్తిక్ నాలుగు వందల నలభై ఎనిమిది మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. నలభై ఐదు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా అందులో నలభై రెండు మంది ప్రథమ శ్రేణిలో, ముగ్గురు ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు అని ఓవెల్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఓవెల్ విద్యాసంస్థ డైరెక్టర్ are Venu తెలియజేశారు. ఈ అభినందన కార్యక్రమానికి పాఠశాల director R Venu, C E O R Pramila, G M Mahadevan, E D V Balu, D G M Srinivasulu మరియు ప్రిన్సిపల్ వంశీకృష్ణ శుభాకాంక్షలు తెలియజేశారు.
సెంట్ ఆన్ స్కూల్స్ ద్వారా విడుదలైన ఫలితాలు nellore ఎస్పీఎస్ఆర్ nellore డిస్టిక్ కొడవలూరు మండలం రాజుపాలెం క్రాస్ రోడ్స్లో ఉన్న ఓవలైటీఎం సిబిఎస్ఈ స్కూల్ ఫలితాలు సంబంధించిన వివరాలు. ఈరోజు జాతీయ స్థాయిలో ninety six point eight three పర్సెంటేజ్తో pass percentage ఉండడం అనేది గర్వకారణం. అదేవిధంగా ఓవలైటీఎం సిబిఎస్ఈ స్కూల్లో నలభై ఐదు మంది విద్యార్థులకు గాను నలభై ఐదు మంది పాస్ అవడం, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది ఒక సిబిఎస్ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో మా పిల్లలు పోటీ పడి గెలుచుకోవడం మాకు చాలా సంతోషకరం. ఇందులో ముఖ్యంగా నలభై రెండు మంది సిక్స్టీ పర్సెంట్ సిబిఎస్ఈ స్టాండర్డ్లో. ముఖ్యంగా హైయెస్ట్ స్కోర్ మాకు ఎంత ముఖ్యం, అందరూ పాస్ అవడం అనేది ఒక ఛాలెంజింగ్గా మేము తీసుకున్నాం. అదేవిధంగా మా పిల్లలు అందరూ పాస్ అవ్వాలని మా సంతోషం. ఇంకా వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఈ కమ్యూనికేటివ్ స్కిల్స్ మీద కానీ, డిజిటల్ క్లాసెస్ మీద కానీ మా పిల్లలు ముందున్నారు. ఇందులో ఆఖరి పిల్లలు మేమే చదువు చెప్పాం కాబట్టి రొంపాటి గాయత్రి ఫిఫ్టీ త్రీ పర్సెంట్, అదే లీస్ట్ మార్క్ మా దగ్గర. అలాగా ఒక సిక్స్టీ అండ్ అబోవ్ మీద ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నట్లయితే అత్యధికంగా highest percentage Polisetty Himasri four seventy four. ఇవి మంచి ఫలితాలుగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది టెక్స్ట్ బుక్ రీడింగ్ ద్వారా గైడ్స్ అటువంటి అంశాలు కాకుండా text book reading, activities, interaction, అలాగే స్కిల్ డెవలప్మెంట్స్, అడ్వాన్స్ ప్రోగ్రామ్స్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా ఆ పిల్లలకి నిత్యం రెగ్యులర్ కౌన్సిలింగ్ ద్వారా వచ్చిన ఫలితాలు కాబట్టి దీన్ని మేము మంచి స్కోర్ కిందగానే తీసుకున్నాం. ఫోర్ సెవెంటీ ఫోర్ మా స్కూల్లో ఇది సెకండ్ బ్యాచ్, ఇప్పుడు ఇదే హైయెస్ట్. భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక ఫోర్ నైంటీ ఫైవ్ స్టూడెంట్ని మేము తయారు చేసి మళ్ళీ మీకు ఇదే గొప్ప విజయం కింద కాకపోయినా మంచి విజయం కింద నేను తీసుకొని ఈ విద్యార్థిని విద్యార్థులు హిమశ్రీ కానీ, అలాగే Neha Bhanu four sixty, Karthik four forty eight, అలాగే Jyothi four eleven, Divya four ten, Musmita four nought six. ఇవన్నీ కూడా సిబిఎస్ఈ స్టాండర్డ్ మంచి మార్క్స్. అలాగే మిగతా పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రయత్నం చేశారు. అప్పుడు పూజిత త్రీ నైంటీ ఎయిట్ పిల్లలు చదివితే మీకు గోపడదు కాబట్టి ఓవరాల్ అనాలిసిస్ తీసుకున్నట్లయితే మొత్తం మీద ఎయిటీ అబౌవ్ నైంటీ ఫైవ్ పర్సెంట్లో ఒక స్టూడెంట్, నైంటీ అండ్ అబోవ్లో ముగ్గురు, ఎయిటీ ఫైవ్ అండ్ అబోవ్లో ముగ్గురు, ఎయిటీ అండ్ అబోవ్లో ఏడుగురు, సెవెంటీ పర్సెంట్ అండ్ అబోవ్లో twenty three members, sixty and అబోవ్లో forty two members. అంటే దాదాపుగా నలభై ఐదు మందికి నలభై రెండు మంది ఫస్ట్ క్లాస్ రావడం అనేది సిబిఎస్ఈ స్టాండర్డ్లో సెకండ్ బ్యాచ్ ద్వారా మేము సాధించిన, మా విద్యార్థులు సాధించిన విజయంగా దీనికి సహకరించిన తల్లిదండ్రులు కానీ, నిత్యం పిల్లల కోసం శ్రమించిన మా టీచర్స్, అలాగే ప్రిన్సిపాల్ గారు వంశీ గారు, వారిని గైడ్ చేసిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలు యాదవ్ గారు, వారందరినీ మానిటర్ చేస్తున్న మా జిఎం గారు మాధవ్ గారు గారు, సిఇఓ గారు, మిగతా ఏజిఎంస్, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా నేను ఆ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా. ఇది ఒక బిగినింగ్ కింద తీసుకొని ఈ విద్యార్థుల భవిష్యత్తులో మంచి విజయాలు ఈ కాలేజీ స్థాయిలో సాధించేదానికి అవకాశం ఉందనేది నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. వాళ్ళని అదే రకంగా మేము తయారు చేస్తానికి కూడా సవాల్.